హాయ్ అందరికీ, బావురా? ఇప్పుడు టైం ఎంత అవుతుంది అనుకుంటారు? అప్రాక్సిమేట్లీ ఎయిట్ అవుతుంది. అయినా చూడండి ఎట్లా ఉందో, ఇంకా లైట్ ఉంది. ఇక్కడ ఏంటంటే స్పెషల్ ఇప్పుడు చేయడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ప్రతి సమ్మర్లో, సమ్మర్ ఇక్కడ జూన్ నుంచి ఆగస్ట్ ఆగస్ట్ వరకు ఉంటుంది. అయితే ఈ సమ్మర్ సీజన్ డే పెద్దది, నైన్ వరకు డే ఉంటుంది అనమాట. దాని తర్వాత మెల్లమెల్లగా డే తగ్గుతుంటూ పోతుంది. అదే స్పెషల్ ఇక్కడ. నేను ఫస్ట్ డే వచ్చినప్పుడు చాలా షాక్ అయ్యా, ఏంటన్నా ఇంకా నైట్ అయితే లేదు ఏంది అని. కానీ కదా డిఫరెంట్ కదా. సో ఇక్కడ టూరిస్ట్ వాళ్ళు అందుకే ఎంజాయ్ చేస్తారనమాట. ఇప్పుడు మన దగ్గర ఇండియాకి మనకి three and half hours difference. And that too ఇక్కడ ఏంటంటే ఫెస్టివల్ చేస్తారు ప్రతి సమ్మర్లో, ఆగస్ట్లో ఒక ఫెస్టివల్ చేస్తారు అందరు కలిసి. ఇక్కడ వీళ్ళది వీళ్ళ నాకు ఇక్కడ మెంటాలిటీ నచ్చేది ఏంటంటే వీళ్ళు హ్యాపీగా ఉంటారు బై, హ్యాపీగా ఉంటారు, సో హెల్తీగా ఉంటారు. నాకు ఇక్కడ నేర్చుకున్నది ఏంటంటే సంతోషంగా ఉంటే ఎలాంటి రోగాలు రావు బై. మన దగ్గర ప్రతిసారి టెన్షన్లు, ఈ పంచాయతీ ఆ పంచాయతీ. సంతోషంగా ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, సరేనా? హ్యాపీగా బతకాలి. ఇక్కడ చూసిన ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఏముంది, చిన్న జిందగీ, ఎప్పుడు సంతోషంగా ఉండాలి అన్నది యూరోప్కి వచ్చి నేర్చుకున్నాను నేను. ఎన్ని కష్టాలు ఉన్నా ఉంటాయి, చిన్న లైఫ్ లీడ్ చేసుకుంటూ కొట్లాడుకుంటూ పోవడమే. ఓకే, ఈరోజుకింతే. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. బాయ్ బాయ్, చావ్ చావ్.